ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 537వ నామం, రెండక్షరాల నామం మతిహి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం శ్రీ మత్యై నమః అని చెప్పుకోవాలి. శ్రీ మత్యై నమః అంటే బుద్ధిస్వరూపిణి అని చెప్పి అమ్మవారిని ఈ నామానికి స్థూలార్థంగా మనం చెప్పుకోవచ్చు. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని చెప్పి దేవీ భాగవతం చెప్తుంది. స్వాహ స్వధ తర్వాత మతి ఎందుకు పెట్టారంటే దానికి అద్భుతమైనటువంటి అన్వయం ఉంది. స్వాహ స్వధ అంటే దైవ పితృ కార్యక్రమాలు. వీటి తర్వాత మానవుడై పుట్టినవాడు దేవకార్యం పితృకార్యం తప్పకుండా చేయాలి. ఇది బ్రతుకుకి సుఖం ఇస్తుంది. స్వాహ స్వధ రూపమైనటువంటి దేవ పితృకర్మల ద్వారా శుద్ధమైనటువంటి బుద్ధి ఏదో అది మతి, అది అమ్మ స్వరూపం. మతి అంటే ఒక్క బుద్ధి మాత్రమే కాదు, అటువంటి బుద్ధిని ఇక్కడ అమ్మవారి స్వరూపంగా భావం చేస్తున్నాం. యజ్ఞశిష్టాసిన అన్నారు అంటే యజ్ఞము చేయగా మిగిలిన దానిని ఆరగించగా ఏర్పడేటువంటి పవిత్రమైనటువంటి బుద్ధి. తిండిని బట్టి బుద్ధి ఏర్పడుతూ ఉంటుంది. లలితా సహస్రనామాలలో అన్నాలన్నీ చెప్పినా అవన్నీ నివేదన చేయమని చెప్పారు. ఆ నివేదన చేస్తే పుచ్చుకున్న తల్లి స్వాహ స్వధ ఈ రూపాలతో ఆ నైవేద్యాలన్నీ అమ్మవారు తీసుకున్నారు. ఇప్పుడు ఆ నైవేద్యాలు తీసుకున్న తర్వాత వాటికి సంబంధించి మనకి ఆవిడ ఫలించే ప్రసాదం బుద్ధి, మతి. దేవపిత్ర యజ్ఞాశిష్టాసనం వల్ల వచ్చేటువంటి సూక్ష్మ బుద్ధిని మతి అన్నారు. సూక్ష్మమైనటువంటి జ్ఞానాన్ని గ్రహించగలిగేటువంటి తెలివితేటలు కలిగిన తల్లి అని చెప్పి దీనికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఉపనిషత్తు కూడా ఇదే ప్రస్తావన చేస్తోంది. దేవపితృకార్యాభ్యాం న ప్రమదిత్యవం అని చెప్పి, అంటే దేవపిత్ర కార్యాలందు ఎప్పుడూ కూడా ఏమరపాటు కూడదు, చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధగా చేయాలి. కర్మ ఏంటంటే ఈరోజు తద్దినాలు పెట్టేవాళ్ళు కూడా సరిగ్గా చేసేవాడు సరిగ్గా చేయట్లేదు, చేయించేవాడు కూడా అంత అనుకూలంగా జరగట్లేదు, ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే తప్ప. ఇవి భౌతికంగా కనబడే లోకాలు కావు, శాస్త్రం ద్వారానే తెలుసుకోవాలి. కనుక శాస్త్రాన్ని నమ్మి చేయవలసినటువంటి కర్మ శాస్త్రంపై నమ్మకాన్ని శ్రద్ధ అని అంటారు. కనుకనే దాన్ని శ్రాద్ధ కర్మ అని చెప్పి పిలిచారు. భాస్కర్ రాయల వారు అమతిహి అనే నామాన్ని కూడా చెప్పారు. ఆయన మహాత్ములు, సందేహం లేదు. దాంట్లో రూపశూన్యతయే అమతి అని చెప్పి స్వాత్మాజ్ఞాన స్వరూపిణి అంటూ నిరుక్తాన్వయంతో భాస్కర్ రాయలు చెప్పారు. ప్రథమ సృష్టికి ముందు పరమాత్మ ఇచ్ఛ మాత్రమే ఉంది. బుద్ధ్యాదులు మతి మొదలైన వారు అసలు వాటి సృష్టే లేదు.
కనుక ఆ ఇచ్ఛాస్వరూపిణి అమతి అని చెప్పి చక్కని అన్వయం చేశారు భాస్కర్ రాయలు. అవిద్యారూపము అంటే అమతి అని కూడా దానికి అర్థం చెప్పుకున్నారు. అనేక పూర్వ పాఠాలలో మతిహి అనేటువంటి నామప్రయోగం ఉంది, ప్రమాణం తెలిసిన వాళ్ళ ఉపాసకులందరూ నిర్ణయించారు. కాబట్టి మతిహి అని చెప్పి చెప్పినా కూడా ఎటువంటి దోషం లేదు. మతిహి అనే దాంట్లో ఇంకొక విశేషం ఉంది. ఝుడితి అర్ధగ్రహణశీలామతిహి అని చెప్పన్నారు. అంటే ఝుడితి అంటే చాలా స్పష్టంగా శీఘ్రంగా అర్థం గ్రహించేలాగా చెప్పగానే అర్థం అవ్వాలి. మనకు కొంతమంది ఉంటారు ఐక్యూ బాగా ఉన్నవాళ్ళు, వీడికి ఐక్యూ బాగా ఉందంటే వీడు చాలా తెలియగలవాడురా అని చెప్తారు. అంటే అక్కడ ఆ వ్యక్తిలో ఆ బుద్ధి గ్రహణించే గ్రాహక శక్తి బాగా విపరీతంగా ఉంటుంది. అలాంటి వాళ్ళని తెలియగలవాళ్ళు అని చెప్తూ ఉంటాం. అదంతా కూడా అమ్మ దయగానే మనం చెప్పుకోవాలి. ధారణ గ్రహణ పాఠవాత్మతి అంటే ధరించుట గ్రహించుట అనేటువంటి రెండు పాఠవాలు ఉంటాయి. ఈ రెండు కూడా ముందు చెప్పేటప్పుడు పట్టుకుంటే అది ధారణ, పట్టుకున్నది నిలుపుకుంటే అది గ్రహణ. మతి అంటే నిస్సంశయ సిద్ధాంత అని చెప్పి ఇంకా సందేహం లేని జ్ఞానానికి మతి అని పేరు. ఇది రావాలంటే నిస్సంశయ సంశయజ్ఞి అయినటువంటి అమ్మవారి పాదాలు పట్టుకోవాల్సిందే. ఆవిడ మతి రూపంతో ఉంటుంది. సర్వస్య బుద్ధి రూపేణ అని చెప్పి వర్ణిస్తున్నాం కదా. సిద్ధాంతము అంటే సందేహానికి ప్రశ్నలకి ఆస్కారం లేనిది. పూర్వపక్షం సిద్ధాంతం అనేటువంటి రెండు మాటలు ఉంటాయి. ఒకడు ఏదో మాట చెప్తాడు, అది సత్యం అనుకుంటాడు. మేధావి ఒకడు వచ్చి అది తప్పు అని చెప్పినప్పుడు అసలు సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ ఉంటాడు. దేనిని ఖండించారో అది పూర్వవృక్షం, దేన్ని నిలిపాడో అది సిద్ధాంతం. ఈ సిద్ధాంత శక్తినే మతిహి అని చెప్పి చెప్తున్నారు. అమ్మవారిని ఈ నామంతో అనుసంధానం చేసుకోగలిగితే నిర్మలమైన బుద్ధి ఇవ్వటమే కాకుండా స్పష్టమైనటువంటి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది. సంశయం పోగొట్టే శక్తి ఈ నామానికి ఉంది కాబట్టి lalithadevi సహస్రనామాలు చదువుతూ ఉంటే సంశయాలు పోతాయి. ఓం ఐం హ్రీం శ్రీం మత్యైనమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.